Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి కర్ణాటక స్టేట్లోని Dharwad district farmer eight thousand batch broiler chicks తీసుకున్నారు. ఈ వీడియోలో డైలీ పొట్టు ఎందుకు దున్నాలి and daily feeders and drinkers ఎందుకు క్లీన్ చేయాలనేది చూద్దాం. బ్రూడింగ్లో వేసిన న్యూస్ పేపర్ తీసాక ఆ పేపర్ని కాల్చివేయాలి. కాల్చకుండా అలాగే ఉంచడం వలన అమోనియా ఫామ్ అవుతుంది. అండ్ బ్రూడింగ్లో నుండి న్యూస్ పేపర్ తీసాక డైలీ పొట్టు దున్నాలి. ఎందుకంటే కోళ్ళు వేసే లిట్టర్ అలాగే ఉండి ఫామ్ మొత్తం అమోనియా ఫామ్ అవుతుంది. దానివల్ల చిక్స్లో లంగ్స్కి సంబంధించిన వ్యాధులు వస్తాయి. డైలీ పొట్టు దున్నడం వల్ల లిట్టర్ మొత్తం కిందికి పోయి భూమి నుండి వేడి కోళ్ళకు తగులుతుంది. భూమి నుండి వచ్చే వేడి సహజంగా ఉంటుంది కాబట్టి కోళ్ళు కూడా యాక్టివ్గా ఉంటాయి. అండ్ వరి పొట్టు కూడా గట్టిగా అట్టలాగా మారదు. దానివల్ల కోడి కాళ్ళలో రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు పొట్టు దున్నాలి. అండ్ ఫీడర్స్ మరియు డ్రింకర్స్ ప్రతిరోజు రెండు సార్లు క్లీన్ చేయాలి. ఎందుకంటే క్లీన్ చేయకుండా అలాగే ఉంచడం వల్ల మిగిలిపోయిన వాటర్ అలాగే ఉండడం వల్ల వాటర్లో ఫంగస్ లాంటిది తయారవుతుంది. ఆ వాటర్ని కోళ్ళు సరిగ్గా తీసుకోలేవు. కోళ్ళు వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం వల్ల డిహైడ్రేట్ అవుతాయి. కాబట్టి మార్నింగ్ అండ్ ఈవినింగ్ అవర్స్లో క్లీన్ చేయాలి. అండ్ చిక్స్కి కానీ బర్డ్స్ కానీ మంచి క్వాలిటీ ఫీడ్ ఖచ్చితంగా ఇవ్వాలి. అప్పుడే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ఫ్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. అలా కాకుండా వేరు వేరు కంపెనీస్ ఫీడ్ వాడడం వలన చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. కాబట్టి ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఈ విధంగా మనం బాయిలర్ మేనేజ్మెంట్ చేయడం వలన బ్యాచ్ బాగా వస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా Vencobb four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.